తెలుగు శ్రోతలకు నమస్కారం. నానిగాడిని ఎత్తుకొని ముద్దులాడుతుంది వాసవి. ఏదో పని మీద హాల్లోకి వచ్చిన నన్ను చూసి చటుక్కున వాణ్ణి దింపి తన రూంలోకి వెళ్ళిపోయింది. వాడు అక్క అంటూ వచ్చి రాని మాటలతో ఒత్తి పలుకుతూ వాసవి రూమ్ వైపు చెయ్యి చూపాడు. వాణ్ణి తీసుకొని కిచెన్లోకి వెళ్ళాను. ఎందుకో ఆ పిల్లని చూస్తేనే నా మనసంతా అదో విధంగా మారుతుంది. మూడిగా అయిపోతాను. వాసవి ప్రభాకర్ మొదటి భార్య కూతురు. 5 సంవత్సరాల వయసులోనే వాసవి తల్లిని కోల్పోయింది. వాసవి అమ్మమ్మ గారి ఇంట్లో ఉండడంతో ఆ పిల్లని తీసుకురావడానికి బయలుదేరిన ప్రభాకర్ రాధికల బైకు యాక్సిడెంట్కి గురి కావడంతో రాధిక అక్కడికక్కడే మరణించింది. భార్య రాధిక మరణం కల్లారా చూడడంతో ఒక రకమైన విరక్తిని పెంచుకున్న ప్రభాకర్ వాసవిని మంచి రెసిడెన్షియల్ కాన్వెంటులో ఉంచి చదివించసాగాడు. ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఆఫీస్ పనిలో తల మునకలు అయ్యేవాడు. అలా పనిలో పడి తన బాధను మర్చిపోయేందుకు ఎంతో ప్రయత్నించేవాడు. పాపను చూసుకునేందుకు మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎందరు చెప్పినా వినలేదు. ప్రభాకర్ చిన్నతనంలోనే తల్లిని తర్వాత తండ్రిని పోగొట్టుకోవడంతో అంత బాధ్యతగా చెప్పేవాళ్ళు లేక కొంత పెళ్లి మాట తలపెట్టలేదు. కూతురు పోయిన దుఃఖంలో ఉన్న అత్తగారి దగ్గర పాపను వదలటం ఇష్టం లేక హాస్టల్లో ఉంచి చదివించసాగాడు. కానీ దీనికి ఇప్పుడు 10 సంవత్సరాల వయసు వచ్చింది. ఆడపిల్లకి తల్లి ఆదరణ, అనురాగం అవసరమయ్యేది ఈ వయసు నుంచే కాబట్టి ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటికి తీసుకురావాలని నిశ్చయించుకొని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. తన పరిస్థితి వివరించి అలా ఇష్టపడే వాళ్లను మాత్రమే చేసుకోవాలనుకున్నాడు. కానీ 10 సంవత్సరాల కూతురు ఉన్న ఆ తండ్రిని భర్తగా స్వీకరించడానికి ఎవరూ ముందుకు రాక చాలా సంబంధాలు తప్పిపోయాయి. ఆ పరిస్థితులలో ప్రభాకర్ సంబంధం అన్నయ్య దృష్టికి వచ్చింది. తండ్రి లేని నాకు, అమ్మకి కూడా నిరుపేద అన్నయ్యే ఆధారం. 10th class వరకు పెద్దగా ఖర్చు లేని గవర్నమెంట్ స్కూల్లో చదివించిన అన్నయ్య ఇక నా వల్ల కాదు అనేశాడు. దాంతో ఖాళీగా ఉన్న నాకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. నేను పెద్ద అందగత్తెను కాదు, అలాగని అనాకారిని మాత్రం కాదు. కానీ అందం, చదువు, డబ్బు ఏదీ లేని నన్ను చేసుకోవడానికి ఏ స్థాయి వాళ్ళు కూడా ఇష్టపడలేదు. అలా నెలలు సంవత్సరాలు గడిచే కొద్దీ అన్నయ్య పాలిట గుదిబండలా, వదిన దృష్టిలో శని దేవతలా తయారయ్యాను. పేద కుటుంబం అయినా మర్యాదస్తులు అని అనుకువగల ఇలాంటి కుటుంబంలోని ఆడపిల్ల అయితే తనకు అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశ్యంతో ప్రభాకర్ నన్ను చూడగానే పెళ్లికి ఒప్పుకున్నారు. 10 సంవత్సరాల కూతురు ఉంది ఇతనికా అనిపించేటట్లు ఉంది అతని చక్కటి రూపం. మంచి ఉద్యోగం, చూడగానే ఆకట్టుకునే అతని పర్సనాలిటీ అతను రెండో పెళ్లి వాడైనా పెళ్లికి ఒప్పుకునేలా చేశాయి. అన్నిటికన్నా ముందు పెళ్లిళ్ళ పరుగు పందెంలో ప్రతిసారి ఓడిపోయే అన్నయ్య ఈసారి చాలా సంతోషంగా ఉన్నాడు. అమ్మ కూడా ఎంతో హితవు చెప్పింది. అతనికి ఏం తక్కువ? కేవలం రెండో పెళ్లి వంకతో ఈ సంబంధం తప్పిపోతే ఇంకా నీకు పెళ్లి చేసే శక్తి అన్నయ్యకు లేదు అంటూ. నాకు కూడా అంతకన్నా మార్గం లేదు కాబట్టి ఇష్టమో అయిష్టమో తెలియని సందిగ్ధంలో మారు మాట్లాడకుండా తాళి కట్టించుకున్నాను. పెళ్లి అయిన తర్వాత తెలిసింది రెండో పెళ్లి పేరుతో అతను నాకు దక్కాడు. కానీ నాలాంటి అర్హత లేని దానికి కలలో కూడా అంత మంచి భర్త దొరకడు అని. మంచి ఇల్లు, చక్కటి భర్త, కొత్త వాతావరణం నాలో కొత్త అందాలతో పాటు కొత్త ఆలోచనలు కూడా పెంచింది. కాపురానికి వచ్చిన కొత్తలోనే ఆయన చెప్పారు. చూడు విజయ, నేను ఈ పెళ్లి చేసుకున్నది వాసవికి తల్లి ప్రేమ దొరకాలని. లేకుంటే నేను మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు. అలాగని నిన్ను నిర్లక్ష్యం చేస్తానని అనుకోకు. నిజంగానే ఆయన అన్నమాట నిలబెట్టుకొని నన్ను ఎంతో ప్రేమగా చూడసాగారు. కానీ నేను ఏనాడు వాసవిని ఆదరించలేదు, ప్రేమగా పలకరించలేదు. అసలు దానితో మాట్లాడేదాన్ని కాదు. ఆయన ఉన్నప్పుడు ఏదో పొడి పొడిగా రెండు మాటలు మాట్లాడేదాన్ని. ఆ తర్వాత ఆయన ఆఫీస్కి వెళ్ళిపోగానే అసలు మాట్లాడేదాన్ని కాదు. మొదట్లో ఎంతో ఉత్సాహంగా దగ్గరికి రాబోయింది. ఏవో కబుర్లు చెప్పేది. నేను సీరియస్గా ఉండడంతో భయపడిపోయి ఆ పిల్ల కూడా నిదానంగా నాతో మాట్లాడటం తగ్గించి వేసింది. ఎంతో అవసరం అయితే ఒకటి రెండు పొడి పొడిగా మాట్లాడి ఊరుకుంటుంది. ప్రొద్దుటే లేవగానే చక్కగా స్నానం చేయడం, యూనిఫామ్ వేసుకోవడం, డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ బాక్స్ సర్దుకొని స్కూల్ బ్యాగు తగిలించుకొని సైకిల్పై స్కూల్కి వెళ్ళిపోయేది. అంతే తప్ప ఏ రోజు నా హెల్ప్ తీసుకునేది కాదు. నేను కూడా ఏమైనా కావాలా అని అడిగేదాన్ని కాదు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు టీవీ చూసేది. ఆ తర్వాత తన రూమ్లోకి వెళ్ళి ఏదైనా వర్క్ ఉంటే చేసుకొని చదువుకునేది. తనకి ఆకలి అనిపించినప్పుడు వచ్చి భోంచేసి పడుకునేది.
ప్రభాకర్ వచ్చేసరికి నిద్రపోయేది. చక్కటి డిసిప్లిన్ ఉన్న పిల్ల. ఎవరికైనా ఇలాంటి ఆడపిల్ల ఉంటే ఎంత బాగుండు అనిపించేలా ఉంటుంది వాసవి. మొదట్లో ఏదైనా సినిమాకి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా వసు త్వరగా రెడీకా, మనం బయటకు వెళ్తున్నాం అంటూ కేక వేసేవారు ప్రభాకర్. తండ్రి వెంట ఎంతో హుషారుగా బయలుదేరేది వాసవి. ఆ పిల్లతో కలిసి వెళ్ళటం ఇష్టం లేకపోయినా ఆయన కోసం తప్పనిసరిగా వెళ్ళేదాన్ని. కానీ రాను రాను ఏదో వంక పెట్టి సండే రోజు బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు. నా మనసు గ్రహించినట్లుగా తర్వాత తనే నేను చదువుకోవాలి రాను అనేది. నేను హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేదాన్ని. ఒకరోజు వాసవి స్కూల్ నుండి ఇంటికి మధ్యలోనే వచ్చేసింది. ఏం చేస్తుందా అని దాని రూంలోకి వెళ్ళాను. ఒళ్ళు ఎరగని జ్వరంతో మూలుగుతూ మంచంపై పడి ఉంది. జాలిగా అనిపించి టాబ్లెట్ మంచినీళ్లు తీసుకొని వెళ్ళి లేపాను. తీసుకొని మౌనంగా వేసుకుంది. మళ్ళీ అంతలోనే మగతలోకి జారిపోతూ thanks అంది. దిండ్లు సరిచేస్తూ వెనుదిరగబోయాను. మళ్ళీ తల తిప్పి చూశాను. వాసవి దిండు క్రింద ఏదో ఉంది. వెనక్కి వచ్చి పైకి తీశాను. చిరునవ్వుతో ఎంతో అందంగా ప్రశాంతంగా ఉన్న రాధిక ఫోటో. ఆ ఫోటో అలాగే పెట్టి అన్యమనస్కంగా బయటికి వచ్చేశాను. నాలో ఏదో తెలియని అలజడి. వాసవి చాలా అందంగా ఉంటుంది. అచ్చు వాళ్ళ అమ్మలాగే. ఆ పిల్లని చూడగానే నాకు వాళ్ళ అమ్మ రూపం గుర్తుకు వచ్చింది. నాలో ఒక రకమైన ద్వేషం మొదలైంది. వాసవిని పూర్తిగా పట్టించుకోవటం మానేశాను. వాసవి కూడా ఎక్కువగా తన రూంలోనే గడుపుతుంది. ప్రభాకర్కి అనుమానం రాకుండా జాగ్రత్త పడసాగాను. ఆయన ముందు కొంచెం బాధ్యత ఉన్నట్లుగా, కొంచెం ప్రేమ ఉన్నట్లుగా నటించసాగాను. బహుశా సవతి ప్రేమ అంటే ఇదేనేమో. ప్రోగ్రెస్ రిపోర్టు మీద సంతకం పెడుతూ ఆ రోజు ఉదయం వాళ్ళ డాడీ ఎంతో మెచ్చుకున్నారు. ఆ పిల్ల కళ్ళు ఆనందంతో తలుక్కుమన్నాయి. నా కళ్ళు ద్వేషంతో భగ్గుమన్నాయి. నా వైపు చూసిన వాసవి మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోయింది. కానీ అది విసిరిన చూపు నా గుండెల్లో ఎక్కడో గుచ్చుకుంది. నేను తల్లిని కాబోతున్నానని తెలిసి ప్రభాకర్ అమ్మని తీసుకువచ్చారు. అమ్మకి వాసవి అంటే ఎందుకో అభిమానం. బంగారం లాంటి పిల్ల అని అంటుండేది. అంతేకాకుండా పిల్లని జాగ్రత్తగా చూసుకోమని పదే పదే చెప్తుండేది. అమ్మ నన్ను వాసవిని కూడా శ్రద్ధగా చూసేది. వాసవికి చక్కగా తలంటు పోయటం, జడ వేయటం, తినడానికి ఏం కావాలో మరీ అడిగి చేసి పెట్టేది. వాసవి కూడా అమ్మమ్మ అమ్మమ్మ అంటూ అమ్మకి బాగా చేరువైంది.
పండులాంటి బాబుని చేతుల్లోకి తీసుకొని ఆయన ఎంతో మురిసిపోతుంటే చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. డాడీ, నేను తమ్ముణ్ణి ఎత్తుకోవచ్చా? ఉబలాట పడిపోతూ అడిగింది వాసవి. ఓహో, తండ్రి ప్రేమని షేర్ చేసుకోవడానికి ఇది కూడా ఉంది కదా అని నా ఆనందమంతా చప్పున ఊదేసినట్లు ఆరిపోయింది. తమ్ముడు ఇప్పుడే పుట్టాడు కదమ్మా, కొంచెం పెద్దయ్యాక ఎత్తుకుందువుగానిలే ఆయన సమాధానం చెప్పాడు కూతురుతో. నేను మౌనంగా కళ్ళు మూసుకున్నాను. మమ్మీని రెస్ట్ తీసుకొని అంటూ వాసవిని తీసుకొని బయటికి నడిచారు. నేను పూర్తిగా కోలుకునేదాకా ఉండి అమ్మ వెళ్ళిపోయింది. నెలలు గడిచే కొద్దీ బాబు ఆలనా పాలనా వాడి ముద్దు చేష్టలతో క్షణం తీరిక దొరకటం లేదు. వాసవికి నానిగాడు అంటే వల్ల మాలిన ప్రేమ. ఆ సంగతి నాకు కూడా తెలుసు. కానీ బాబుని వీలైనంత వరకు ముట్టుకొనిచ్చేదాన్ని కాదు. దానికి వాడిని ఎత్తుకోవాలన్నా తాకాలన్నా కూడా భయమే, నేను వచ్చి లాక్కుపోతానని. ఆ రోజు ఆదివారం కావడంతో ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు. నేను కిచెన్లో బిజీ. బాబు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. వాసవిని పిలిచి, తమ్ముడు అలా ఏడుస్తూ ఉంటే కాసేపు ఎత్తుకొని ఆడించవచ్చు కదా, మమ్మీ పనిలో ఉంది, పెద్దదానివవుతున్నావు, ఆ మాత్రం తెలియటం లేదా అంటూ ఆయన కేకలు వేశారు. మౌనంగా బాబును తీసుకుని కళ్ళనీళ్లు పెట్టుకుని అవతలికి వెళ్ళిందే కానీ పెదవి విప్పి ఒక్క మాట కూడా అనలేదు. వాసవి 7th class అని ఈ సంవత్సరం ఇంకా శ్రద్ధగా చదువుకుంటుంది. బాబు కూడా బుల్లి బుల్లి నడకలతో వచ్చిరాని మాటలతో ముద్దుగా మాట్లాడుతున్నాడు. ప్రభాకర్ అయితే బాబుని వదిలి ఒక్క క్షణం ఉండడం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు వాడితో ఆటలే ఆటలు. ఇంట్లో పని, బాబు సంరక్షణతో చాలా వీక్గా తయారయ్యాను. బాగా నీరసంగా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్ళినప్పుడు చెప్పాను కూడా. అయినా ఇదంతా సహజమేనని, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే వరకు తల్లికి ఉండే మామూలు శ్రమే, ఇందులో భయపడవలసింది ఏమీ లేదు అని ప్రభాకర్తో చెప్పాడు డాక్టర్. ఇలాంటి విషయాలలో ఆయనకి ఎంతో శ్రద్ధ. ఏ విషయం కూడా చాలా కేర్ తీసుకుంటారు. ఒక్కొక్కసారి నాకు నవ్వొస్తుంది కూడా. కానీ రాధిక మరణంతో ఆయనలో ఒకలాంటి భయం అంతర్లీనంగా ఏర్పడిందేమో అనిపిస్తుంది నాకు. ఆ రోజు ఎందుకో చాలా నీరసంగా ఉంది. మధ్యాహ్నం నుండి సాయంకాలం వరకు పడుకొనే ఉన్నాను. సాయంత్రం 5 గంటలప్పుడు కాలింగ్ బెల్ మోతతో మెలకువ వచ్చింది. బెడ్రూమ్లో నుండి హాల్లోకి వెళ్ళేసరికి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఎలాగో వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా అప్పుడే స్కూల్ నుండి వచ్చిన వాసవి కనిపించింది. ఆ తర్వాత నల్లటి సిల్కు పరదా కళ్ళ ముందు పరుచుకున్న ఫీలింగ్.
నేల మీదికి ఒరిగిపోతున్నట్టు తెలుస్తూనే ఉంది. గుసగుసగా ఏవో మాటలు. ఎక్కడో ఫ్యాన్ తిరుగుతున్న చప్పుడు. ముక్కుకు ఏదో ఘాటైన వాసన. కళ్ళ మీద ఏదో పెద్ద బరువు పెట్టినట్లు ఎంత ప్రయత్నించినా తెరవలేకపోతున్నాను. సన్నగా ఎవరిదో ఏడుపు. అది వాసవి గొంతులా ఉందే. ఊరుకోమ్మా, ఇంకా నీవు ఇంటికి వెళ్ళు. అమ్మ గొంతు వినబడింది. నిన్నటి నుండి ఏడుస్తున్నావు, మీ మమ్మీకి ఏం కాదులేమ్మా, ఏడవకు ఓదార్పుగా అంటుంది. వసు లేమ్మా, ఇంటికి వెళ్ళు. ఈసారి ప్రభాకర్ గొంతు అది. ఆయన కూడా ఇక్కడే ఉన్నారే. ఎంత ప్రయత్నించినా కళ్ళు తెరవలేకపోతున్నాను. మాటలు మాత్రం నా చెవులకు వినబడుతున్నాయి లీలగా. వెక్కి వెక్కి ఏడుస్తున్న వాసవి గొంతు పెద్దగా స్పష్టంగా వినబడుతుంది. లేదు డాడీ, నేను వెళ్ళను. మమ్మీ లేచే వరకు ఇక్కడే ఉంటాను. అమ్మని తీసుకెళ్ళి దేవుడు చాలా అన్యాయం చేశాడు. ఇప్పుడు ఈ అమ్మ కూడా లేకపోతే నాకు పడే శిక్ష తమ్ముడికి కూడా పడుతుంది. పాపం తమ్ముడు చాలా చిన్నవాడు కదా డాడీ. చెల్లున కొరడాతో కొట్టినట్లు మెలకువ వచ్చింది నాకు. అవును, బావేడి? మెల్లిగా కదిలాను. నిదానంగా నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను కదలటం చూసి అందరూ నా వద్దకు వచ్చారు. చుట్టూ చూశాను. నేను హాస్పిటల్ బెడ్పై ఉన్నట్లు అర్థమైంది. తలపై సూదులతో గుచ్చుతున్నట్లుగా ఒకటే పోటు. చెయ్యి పైకెత్తబోతుంటే ఆ కదలికకు చేతికి సెలైన్ ఉంది అంటూ వారించింది అమ్మ. పెదవులు కూడా పలుక్కొని అడిగాను, నాకు ఏమైంది అని. వాసవి స్కూల్ నుండి వచ్చినప్పుడు తలుపు తీసి అలాగే ముందుకు పడిపోయావు. తల గుమ్మానికి కొట్టుకోవడంతో లోతుగా గాయమయ్యి చాలా రక్తం పోయింది. వాసవి వెంటనే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి పిలిపించింది. హాస్పిటల్కి తీసుకురాగానే కుట్లు వేసి కట్టు కట్టారు. కానీ చాలా రక్తం పోయింది. అక్కడక్కడ రక్తం గడ్డ కట్టి ఉంది. పేషెంట్ కోమాలోకి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. ఈ రాత్రి గడిస్తే గాని చెప్పలేం అన్నారు. పాపం అప్పటి నుండి వాసవి ఏడుస్తూనే ఉంది. దాని మొర ఆలకించాడేమో ఆ దేవుడు. నీవు క్షేమంగా కళ్ళు తెరిచావు, కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది అమ్మ. దూరంగా నిలబడి బేలగా చూస్తున్న వాసవిని రమ్మని కళ్ళతో సైగ చేశాను. నా దగ్గరకు వచ్చి నిల్చుంది. దాని చేతిలో ఉన్న బాబు నా మీద దూకబోయాడు. చటుక్కున పట్టుకుంది. ఇందాక వాసవి అన్న మాటలు నా చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఎంత చక్కగా చెప్పింది. నాకు జరగరానిది జరిగితే బాబు తల్లి లేనివాడు అయ్యేవాడు అని. వాసవిలాగే. ఆ ఊహే భరించరానిదిగా ఉంది. ఇన్ని రోజులుగా నా కళ్ళకు కమ్మిన మైకం పూర్తిగా వదిలింది. నా కళ్ళు ఇప్పుడు నిజంగా తెరుచుకున్నాయి.
చిన్నపిల్ల అయినా దానికున్నపాటి జ్ఞానం నాకు లేకుండా పోయింది. అందుకే పసిపిల్లలు దేవునితో సమానం అంటారు. మొట్టమొదటిసారి వసు అంటూ నీళ్లు నిండిన కళ్ళతో దాని చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. మా ఇద్దరి చేతుల మీద బాబు తన చిట్టి చేతులు కూడా వేసి నా ముఖంలోకి నవ్వుతున్నాడు. ఇది నమ్మలేనట్లు వాసవి కళ్ళు ఆనందంతో మరింత విశాలమయ్యాయి. అచ్చం దాని మనసులాగే ఆప్యాయత నిండిన ఆ స్పర్శ ఇది సవతి ప్రేమ కాదు అని తెలియజేసిందేమో వాసవి మరింత గట్టిగా నా చెయ్యి పట్టుకుంది. కథ సమాప్తమండి. కథ పేరు ఇది సవతి ప్రేమ కాదు. రచించిన వారు అడప పద్మ గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.